ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన కొన్ని అవకతవకలు, అవినీతి కార్యక్రమాల మీద మున్సిపల్ మున్సిపాలిటీ మీద విచారణ జరుగుతుంది. అదే జగనన్న హౌసింగ్ కాలనీ మీద విచారణ జరుగుతున్నాయి. ఈ ప్రజలందరూ నిష్పాక్షికంగా గతంలో ఎమ్మెల్యే గారు, వారికి సంబంధించిన వాళ్ళందరూ ప్రజల డబ్బును దోచుకు తిన్నారు. మీకందరికీ తెలుసు ఆ విషయం. మీరు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు నిజాలు చెప్పండి. మన డబ్బు మీ డబ్బును దోచుకు తిన్నారు కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి ఎంక్వైరీకి వచ్చినప్పుడు రైతులు, భూ భూములు ఇచ్చిన రైతులు కానీ, ప్రొద్దుటూరు పట్టణంలో ఈ అన్ని నిర్మాణాల సమయంలో, మార్కెట్ నిర్మాణ సమయంలో కానీ, మిగతా కొన్ని కాంట్రాక్ట్ వర్కులలో కానీ ఎక్కడ అవినీతి జరిగిందనేది మీకు అందరికీ తెలుసు. ఆ అవినీతిలో మీకు తెలిసిన సమాచారం ఉద్యోగస్తులకు ఇవ్వండి. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే జగనన్న కాలనీలలో కూడా ఎంక్వైరీ జరుగుతుంది.
జగన్ జగనన్న కాలనీ కూడా
గతంలో ఏదో ఎంక్వైరీ వచ్చిందిలే, ఈ ఎంక్వైరీని ఏదో మనం రిపోర్ట్ ఇస్తే ఇంతటితో అయిపోతుందిలేమని అధికారులు, ఎంక్వైరీ అధికారులు అనుకుంటే అది కరెక్ట్ కాదు. నేను ఇంతటితోనే వదిలిపెట్టను. మేము ఆశించిన మేరకు ఉద్యోగస్తుల రిపోర్టు వాళ్ళ మీద అవకతవకలు జరిగినాయనే మాట వాస్తవమేనని కొన్ని విషయాల మీద ధృవీకరించి వాళ్ళు రిపోర్ట్ ఇస్తే తప్పక, లేకపోతే మళ్ళీ రీ ఎంక్వైరీ కండక్ట్ చేయిస్తాం, ఇంకా ఉన్నత స్థాయి వాళ్ళతో చేయిస్తాం. ఇప్పుడు ఏదో రఘురామకృష్ణరాజును కొట్టలేదని మన గుంటూరు సూపర్ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ ఒక సర్టిఫికేట్ ఇచ్చింది కొట్టలేదని, మళ్ళా మిలిటరీ దానికి పోతే కొట్టినారని ఇచ్చినారు.
దెబ్బలు ఉన్నాయి నేషనల్.
ఇక్కడ కూడా ఏదైనా పొరపాటు వలన ఇక్కడ ఏమీ జరగలేదు, అన్యాయాలు అవకతవకలని ఏ ఎంక్వైరీ అధికారి మున్సిపాలిటీ మీద జరగాని, హౌసింగ్ మీద కానీ జరిగే ప్రతి ఎంక్వైరీ విషయంలో కూడా వాళ్ళు తప్పుడు రిపోర్ట్లు కానీ, నిజాయి దాంట్లో ఉండబడిన అవకతవకలు కానీ పూర్తి ధృవీకరించకపోతే మళ్ళీ రీ ఎంక్వైరీ కండక్ట్ చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి రీ ఎంక్వైరీ కండక్ట్ చేయిస్తా. కాబట్టి ప్రజలు, అధికారులందరూ అప్రమత్తతగా జరిగిన విషయాలు ప్రజలకు తెలియజేయండి. జరిగిన నష్టాన్ని నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోండి. ఇది ప్రొద్దుటూరు ప్రజల డబ్బు, ప్రొద్దుటూరు ప్రజల డబ్బును తినేసినారు, దాని మీద విచారణ. సరిగా వీళ్ళు ఏదన్నా నేను కూడా రిపోర్టు తెప్పించుకొని చదువుకున్న తర్వాత జరిగిన విచారణలో నిజాయితీ ఉండనేదంటే వదిలేస్తాం, లేదు తప్పుడుగా ఇచ్చినారని అంటే మళ్ళీ రీ ఎంక్వైరీ కండక్ట్ చేసి మళ్ళీ విచారణ పెట్టిస్తాం, తీసుకోవడం జరుగుతుంది.